Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనము ఎక్కువగా పిల్లల బట్టలు కానీ ఏదైనా తెల్లవి ఉంటాయి కదా, అవి కొద్ది రోజులు వాడితేనే కలర్ చేంజ్ అయిపోతాయి, నల్లగా అయిపోతాయి. యూనిఫామ్స్ కానీ లేదా పెద్దవాళ్ళ టీషర్ట్స్, అలాగే వైట్ డ్రెస్సులు కానీ ఏదైనా సరే వాటిల్ని ఎంతో ఈజీగా బ్రష్ వాడకుండా అలాగే మనం చేతులు పెట్టి ఉతకకుండా ఎంతో ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. అది ఎలా చేయాలో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒకసారి చెక్ చేయండి. హెల్తీ రెసిపీస్ కూడా మధ్య మధ్యలో పెడుతూ ఉంటాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఏం చేయాలో చూద్దాం. ముందుగా అయితే ఇలాంటి ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ పౌడర్ను వేసుకొని చక్కగా మూటలాగా కట్టుకోవాలండి. ఈ పౌడర్ డైరెక్ట్గా వాటర్లో వేసామంటే ఉండలు ఉండలుగా ఉంటుంది. ఆ ఉండల వల్ల ఎక్కడైనా బట్టలు కంటుకుంటే హోల్స్ పడడం లేదా ఫేడ్ అవుట్ అవ్వడం జరుగుతుంది. అలా కాకుండా చక్కగా ఇలా ఒక పాత క్లాత్, అది వైట్ తీసుకొని ఇలా మూటగా కట్టుకోండి. ఫస్ట్ అయితే మరీ గట్టిగా కాకుండా ఇలా లూజ్గా ఉండేటట్టు కట్టుకోండి. ఇలా కట్టిన తర్వాత మనం ఏం చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను. ముందుగా మనము దేంట్లో అయితే బట్టలు నానబెడతామో దాంట్లోకైతే వాటర్ తీసుకోవాలి. నేను ఇక్కడ ట్యాప్ తిప్పాను, ఈ నీళ్ళు వచ్చే లోపల మీకు చూపిస్తాను చూడండి. నేను అన్ని టీషర్ట్స్ వేస్తూ ఉన్నాను. ఈ చూడండి ఎంత నల్లగా అయిపోయాయో. మళ్ళీ ఉతికిన తర్వాత కూడా చూడండి ఎలా వచ్చాయో కూడా చూపిస్తాను. మామూలుగా తెల్లగా ఉంటాయి కదా, అవంతా కూడా కలర్ మారిపోయి తెల్లవి అనేది క్రీమ్ కలర్ లేక వచ్చేసి ఉన్నాయి. వాటిల్ని అప్పుడప్పుడు మనం కనీసం 6 మంత్స్కి 1 ఇయర్కి ఇలా వాష్ చేసామంటే తెల్లగా వచ్చేస్తాయి. మనం వాషింగ్ మిషన్లో ఉతుకుతూ ఉంటాము, నీట్గానే పోతుంది వాషింగ్ మిషన్లో. కానీ ఎంత మురికిపోయినా కలర్ ఇక్కడ చూస్తున్నారు కదా, కుడివైపు ఉండేది కొత్తదన్నమాట టీషర్టు, మరీ కొత్తది కాదు, ఒక కొద్ది రోజుల ముందు కొనింది. అదే ఇవన్నీ అయితే పాతవి. ఇలా డిజైన్ వచ్చి కలర్స్ వచ్చినట్టు అయితే వేయద్దండి. ఓన్లీ white cloths మాత్రమే ఈ వాటర్లో పెట్టేసేయండి. ఇలాంటి కలర్ వచ్చినట్టు పెట్టేసామంటే ఫేడ్ అవుట్ అవుతాయి. ఏదైనా కలర్ పోయి కొద్దిగా లైట్గా ఏదైనా డిజైన్ ఉంటే పెట్టుకోవచ్చు, కానీ పెద్ద పెద్దగా ఇలా డిజైన్ ఉండేటి అయితే పెట్టొద్దు. ఈ నేవీ బ్లూ ఉంది కదా, బాగా ఫేడ్ అవుట్ అయ్యి తెల్లగా వచ్చేస్తుంది మనం వాడే వస్తువుల వల్ల. ఇప్పుడు మనము కావాల్సినన్ని నీళ్ళు తీసుకున్నాం కదా ఈ టబ్లోకి. దీంట్లోకి ఒక 2 గుప్పిళ్ళు సోడా వేసుకోవాలండి. ఇది బట్టల సోడా అని షాప్స్లో అమ్ముతారు, చిన్న చిన్న షాపుల్లో కూడా దొరుకుతుందండి. 2 గుప్పెళ్ళు మాయన తీసుకున్నాను. ఇప్పుడు ఈ మూట కట్టాము కదా, అది బ్లీచింగ్ పౌడర్ అండి. డైరెక్ట్గా వేసామంటే బట్టలకు అంటుకొని ఎక్కడ అంటుకుందో అక్కడ బట్టలు కొద్దిగా హోల్స్ పడడం లేదంటే ఫేడ్ అవుట్ అవ్వడం జరుగుతుంది. ఉండలుగా కట్టేస్తుంది డైరెక్ట్గా మనం వాటర్లో వేసామంటే. ఇలా క్లాత్లో కట్టి ఇలా ముంచేసామంటే నీట్గా నీళ్ళల్లో కరిగేసి చక్కగా ఈవెన్గా ఉంటుంది. మనము బట్టలు నానబెట్టినా కూడా బట్టలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా నీట్గా ఉంటాయి. హోల్స్ పడ్డము లేదా ఫేడ్ అవుట్ అవ్వడము ఇదంతా జరగకుండా ఉంటుంది. అందువల్ల ఇలా నీట్గా ఇలా నీళ్ళల్లో తిప్పుతూ ఉన్నామంటే అంతా కరిగిపోతుంది. మనము ఒక మూటలాగా కట్టాము కదా, ఇప్పుడు చూడండి అంతా కరిగిపోయి కొద్దిగా మిగిలింది, అది ఉండకట్టింది. మళ్ళీ చూపిస్తాను ఫైనల్గా. అదేవిధంగా మనము బట్టలకు యూజ్ చేసే డిటర్జెంట్ పౌడర్ అది కూడా ఒక గుప్పెడు మాయన వేసేసుకోండి. అదంతా బాగా ఒకసారి కలుపుకొని ఈ బట్టల్ని నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఎంతో ఈజీగా మనము వీటిని వాష్ చేసుకోవచ్చు. మనం ఏమీ చేత్తో రుద్దాల్సిన పని లేదు, బ్రష్ పెట్టాల్సిన అవసరం లేదు, లేదా వాషింగ్ మిషన్లో కూడా వేయాల్సిన పని లేదండి. ఇలా నానబెట్టేసేయాలి. ఆ నానబెట్టడం కూడా ఓవర్ నైట్ నానబెడితే చక్కగా చాలా నీట్గా వచ్చేస్తాయి. నైట్ టైం నానబెట్టి ఉదయాన్నే మనము చక్కగా పిండేసి నీళ్ళల్లో జాడించుకోవడమే. మనం ఏమి దాన్ని గట్టి గట్టిగా కొట్టడం కానీ రుద్దడం కానీ ఏం చేయాల్సిన అవసరం లేదు. దీంట్లోనే ఒక పాతది టర్కీ టవల్ కూడా వేసేసాను, చాలా నల్లగా అయిపోయి ఉండేది. మీకు ఫైనల్గా చూపిస్తాను ఎంత తెల్లగా వచ్చిందా అనేసి. ఇక్కడ మనం వేసిన బ్లీచింగ్ ఏం వేస్ట్ కాదండి, కొద్దిగా మిగిలింది. దీన్ని మనము ఏదైనా షింక్ కానీ అలా క్లీన్ చేసుకోవచ్చు దాన్ని తీసుకొని. ఇక్కడ ఉదయాన్నే చూడండి పైకి పసుపు పచ్చగా అంతా తేలింది. ఒక లెగ్గిన్కి అయితే పసుపు అంతా అయింది, అదంతా కూడా వచ్చేసినట్టుంది. అదేవిధంగా పాతది అని చెప్పాను కదా టర్కీ టవల్, అది కూడా ఎల్లోగా అయిపోయింది. అదంతా కూడా పైన తేలిపోయింది మురికంతా. ఊరికే జస్ట్ మీకు చూపించడానికి అలా చేత్తో అంటున్నాను కానీ నేనేమి దాన్ని రుద్దడం లేదండి. వాటర్ అంతా కూడా పిండేసి చక్కగా మనం నీళ్ళల్లో జాడించుకోవడమే. యాజ్ it ఈస్గా పెట్టినామంటే వాటర్ ఎక్కువ ఖర్చు అయిపోతుంది కదా, దాంట్లోంచి నురుగు వస్తూనే ఉంటుంది. కాబట్టి ఇలా పిండి పక్కన పెడుతూ ఉన్నాను. అలా పిండుకొని మామూలుగా వాటర్లో మనము ఏ విధంగా అయితే నీళ్ళల్లో జాడిస్తామో ఆ విధంగా జాడించుకుంటే సరిపోతుంది. మామూలుగా 2-3 టైమ్స్ జాడిస్తాం కదా, ఆ విధంగా జాడించి బట్టలు ఆరేసుకోవచ్చండి.
ముఖ్యంగా తెల్ల బట్టలు ఎండలో వేస్తే ఇంకా కొద్దిగా మంచిగా తెల్లగా వచ్చేస్తాయి. మామూలుగా టర్కీ టవల్స్ అయితే ఎండలో వేయకూడదండి, దానిపైన సన్న బుడిపెల్లాగా వస్తాయి కదా, అవి హార్డ్ అయిపోతాయి. ఎప్పుడు కూడా షేడ్ నెట్లో వేసుకోవాలి. ఇదేనండి నేను చెప్పిన టర్కీ టవల్, చాలా పాతది, ఎంత తెల్లగా వచ్చిందో అసలు. ఇదైతే బాగా కలర్ కొద్దిగా క్రీమ్ కలర్లోకి వచ్చేసింది, అదంతా కూడా క్లీన్ అయిపోయింది. మా ఇంట్లో అయితే ఎక్కువగా వైటే వాడుతూ ఉంటామండి. బెడ్షీట్స్ కానీ, ఇలా షర్ట్స్ కానీ, టీ షర్ట్స్ కానీ ఎక్కువ white cloths ఉంటాయి. దానివల్ల ఇలా కలర్ కొద్దిగా మారినప్పుడు ఈ విధంగా చేసేస్తూ ఉంటాను, అలవాటు అది. అది కూడా నాకు ఓన్గా తెలిసిన విషయం కాదండి, మా ఇంట్లో బట్టలు ఐరన్ చేసే అబ్బాయిని అడిగితే ఈ విధంగా చేయండి మేడం చక్కగా వచ్చేస్తాయి అని చెప్పాడు. దాంతో నేను అప్పటి నుంచి ఈ విధంగానే నానబెట్టేసి ఏదైనా కొంచెం కలర్ మారిపోయింది, డల్ అయిపోయినాయి ఈ బట్టలు అనుకుంటే ఈ విధంగా చేస్తూ ఉంటాను. మనము ఊరికే పిండేసి మనం మామూలుగా నీళ్ళలో ఏ విధంగా అయితే జాడిస్తామో అలా జాడించి బట్టలు ఆరేసుకోవడమే. మీరు గమనించారు కదా వేసేటప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పేసి. ఈ వాటర్ని కూడా నేను పడేయలేదండి, వీడియో లెంగ్తీ అవుతుందనేసి చూపించట్లేదు, ఇంకొక వీడియోలో చూపిస్తాను. అవి ఎంత బాగా యూజ్ అయినాయా నీళ్ళు మనకు. ఈ బట్టలే కాకుండా దిండ్లు కూడా వాష్ చేసేసాను చక్కగా, అవి కూడా ఎంత తెల్లగా వచ్చాయో మీకు చూపిస్తాను ఇంకొక వీడియోలో. ఇవంతా పిండేసి ఆ తర్వాత మామూలు వాటర్లో నేను 2-3 సార్లు నీట్గా జాడించేసాను. ఈ చున్నీ కూడా చూసారు కదా మీరు నానబెట్టేటప్పుడు ఏ కలర్లో ఉన్నిందో, ఇప్పుడు ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ విధంగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి వైట్ బట్టలు. ముఖ్యంగా చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళ యూనిఫామ్స్ అయ్యి అయితే చాలా ఈజీగా ఈ విధంగానే క్లీన్ చేసుకోవచ్చు. కాటన్ అయినా సిల్క్ అయినా ఈ విధమైన టీషర్ట్స్ అయినా ఏది కూడా ఇబ్బంది ఉండదండి, ఏం పాడైపోతాయనే ఇబ్బంది కూడా లేదు. మనకు రోజు ఈ విధంగానే ఉతకం కదా, ఒక 5-6 నెలలకు ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసామంటే కొంచెం కలర్ మారిపోయిన తెల్ల బట్టలంతా కూడా నీట్గా ఇలా క్లీన్ అయిపోతాయి. ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, మనకు చేతులు నొప్పి పుట్టకుండా మళ్ళీ మనం ఉతకాల్సిన అవసరం లేకుండా చాలా ఈజీ క్లీనింగ్ ప్రాసెస్ అని అనొచ్చు దీన్ని. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. నేను ఈ బట్టలంతా కూడా 2-3 సార్లు ఈ విధంగా వాటర్లో బాగా జాడించి ఆరేసేసాను. ఆరిన తర్వాత చూడండి తెల్లగా ఎంత బాగున్నాయి అసలు బట్టలంతా కూడా. బ్లీచింగ్ పౌడర్ బదులు ఇప్పుడు లిక్విడ్ ఫామ్లో వచ్చింది కదండి, అది వేయచ్చు కదా అనుకుంటారు.
ఇది నాకు ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనిపించింది బ్లీచింగ్ పౌడరు, అందుకనేసి నేను దీన్నే ఎక్కువ యూజ్ చేస్తాను. అది కూడా ఉంది నా దగ్గర. కానీ ఎక్కువ ఈ విధంగా నల్లగా అయినప్పుడు ఈ విధంగా పౌడర్ మాత్రమే యూజ్ చేస్తాను. లిక్విడ్ కంటే కూడా ఇది బాగా వర్కౌట్ అవుతుంది. యాక్చువల్గా నా చిన్నప్పుడైతే చౌడని దొరికేది, దాన్ని కలెక్ట్ చేసుకొని బట్టలు ఉతికేవాళ్ళు దాంట్లో నానబెట్టి, అంటే ఇదే విధంగా మనం బట్టల సోడా ఎలా ఉంటుంది ఆ విధంగా నానబెట్టేసి బట్టలు చక్కగా ఉతికేవాళ్ళు. అప్పుడు సోప్స్ అయ్యి లేవండి నా చిన్నప్పుడైతే. బట్టల సోపు అనేది చాలా తక్కువ, ఎవరో రేర్గా యూజ్ చేసేవాళ్ళు. మామూలుగా ఇళ్ళల్లో బట్టలు తీసుకెళ్ళి ఉతికే వాళ్ళు అయితే ఆ చౌడుతోనే బట్టలు ఉతికేవాళ్ళు, చాలా క్లీన్గా వచ్చేటివి అప్పట్లో. మీలో ఎంతమందికి తెలుసు అండి ఈ చౌడు అనేది? నేనైతే చూశాను. అదేవిధంగా ఇంటికి దగ్గరగానే పొలాల్లో దొరుకుతూ ఉండేది అది. కాబట్టి నేను బాగా గమనించేదాన్ని. చౌడు ఎలా ఉంటుందా అంటే లైట్ కలర్లో ఎల్లోయిష్గా ఉంటుంది, శనగపిండి ఎలా ఉంటుంది అలా ఉంటుందన్నమాట చౌడు అనేది. దాంతో చాలా నీట్గా బట్టలు అయితే క్లీన్ అయిపోయేది. ఆ ఊర్లల్లో అప్పుడైతే అదే విధంగా క్లీన్ చేసేవాళ్ళండి. నేను ఇప్పుడు ఒక 5 అంటే 5 చుక్కలే ఉజాలా బ్లూ వేసాను. ఇలా బ్లూలో ముంచడం వల్ల మనకు ఇంకా కొద్దిగా షైనీగా తెల్లగా కనిపిస్తాయి బట్టలు. ఎప్పుడైనా బ్లూ కానీ లేదా రాణిపాలని దొరుకుతుంది, అది కానీ తెల్ల బట్టలకు వేయడం వల్ల చాలా తెల్లగా అనిపిస్తాయి. ఎండలో ఆరేసామంటే తెల్ల బట్టలు ఇంకా చక్కగా తెల్లగా వస్తాయండి. ఇవన్నీ బాగా నీళ్ళల్లో జాడించిన తర్వాత అన్నీ ఆరేసేసానండి బట్టలన్నీ. చూసారు కదా ఎంత తెల్లగా ఉన్నాయి, ఒక్కొక్కటి నీట్గా క్లీన్గా వచ్చాయి. ఈ తడి మీద ఇలా అనిపిస్తున్నాయి కానీ బాగా ఆరిన తర్వాత ఇంకా తెల్లగా అనిపించాయి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.